దయచేసి.
పార్టీ జిల్లా మహానాడు, చిత్తూరు జిల్లా మహానాడు ఈరోజు జరుపుకోవడం, ఇందుకోసం ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యేలు మురళీమోహన్ గారు, అలాగే భానుప్రకాష్ గారు, అలాగే గురజాల జగన్మోహన్ గారు, ఎమ్మెల్సీ గారు శ్రీకాంత్ గారు, మాజీ ఎమ్మెల్సీలు దొరబాబు గారు, అలాగే గౌన్ గారు శ్రీనివాసులు గారు, మాజీ ఎమ్మెల్యే గాంధీ గారు, మాజీ ఎమ్మెల్యే మనోహర్ గారు అందరూ రావడం ఇక్కడ చాలా ఆనందకరమైన వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది తెలుగుదేశం పార్టీ ఆఫీసులో. ఇది ఒక పండుగ వాతావరణం. రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరిగే మహానాడుకి సమాయత్తం చేయడానికి, అలాగే మనకున్న సమస్యలంతా డిస్కస్ చేయడానికి ఈ జిల్లా మహానాడు ఒక వేదికగా ఉపయోగపడింది. అనేక రకమైన ఆ తీర్మానాలని ఈ సందర్భంగా ప్రవేశపెట్టడం జరిగింది. దానికి అందరూ కూడా ప్రజలు, అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అందరి ఆమోదం కూడా కోరడం జరిగింది. అందరూ ఆమోదించారు. ఈ సమస్యలన్నీ కూడా సార్ట్అవుట్ చేసి రాష్ట్ర కార్యాలయాన్ని పంపించి మహానాడులో ఈ తీర్మానాలను చర్చించి ప్రజలకి అనుగుణంగా, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ తీర్మానం యొక్క ప్రతిఫలాన్ని ప్రజలకు అందివ్వడం జరుగుతుంది. అందుకోసమే, ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసమే ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహానాడు జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. అలాగే నారా లోకేష్ గారు యువతకి ఎలాంటి వసతులు కల్పించాలో ఉద్యోగ పరంగా కానీ, ట్రైనింగ్ పరంగా కానీ, స్కిల్ డెవలప్మెంట్ పరంగా కానీ అన్నీ కూడా లోకేష్ గారు చూసుకుంటున్నారు. ఆ విధంగా ఈరోజు గత ఐదేళ్లలో వెనకబడిన ఈ రాష్ట్రం ఈ ఒక్క సంవత్సరంలో చాలా ముందుకు పోతా ఉంది. ఈ వైసీపీ పార్టీ నాయకులంతా కూడా ఏమీ చేయకుండానే మా పార్టీ మీద బురద జల్లుతా ఉన్నారు. ఐదేళ్లలో మీరు ఇప్పుడు రోడ్ల మీద కూడా జర్నలిస్టులు అందరూ కూడా మీరు అందరూ కూడా ప్రయాణం చేస్తుంటారు. మీరు చూస్తుంటారు రోడ్లు కూడా ఎలా ఉన్నాయి. ఈ రోజు ఉన్న డబ్బులతోనే, ఉన్న నిధులతోనే అన్ని రోడ్లు కూడా సక్రమంగా ఏర్పాటు చేయడం ఉంది. అన్ని రోడ్లు కూడా వర్క్ చేయడం జరిగింది. దాదాపు జిల్లాలో ఒక major part of portion roads అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. అది తెలుగుదేశం పార్టీ యొక్క నిబద్ధత డెవలప్మెంట్ మీద. అలాగే ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో కూడా మూడు నెరవేర్చడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో మహిళలందరూ కూడా ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. వన్ బై వన్ ఇక రెండు ఉంటాయి. అవి రెండు కూడా ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్లో కూడా అన్ని స్టార్ట్ చేయడం, ఫినిష్ చేయడం కూడా జరుగుతుంది. ఏమీ చేయకుండానే ఎప్పుడు తన దాహార్తిని, ధన దాహార్తిని తీర్చుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ఎట్టి పరిస్థితుల్లో అది సహించరానిది, భరించరానిది. ఈరోజు అభివృద్ధి అనేది, సంక్షేమం అనేది రెండు కూడా రాష్ట్రంలో పరుగులు పెడుతున్నాయి. దీన్ని మీరు ఎవరన్నా కాదనగలరా? కాబట్టి ఈ తీర్మానంతో ఇంకా పరుగులు పెట్టడానికి ఈ మహానాడుతో అత్యంత అత్యంత ఉత్సాహంతో పార్టీ శ్రేణులు కానీ, అలాగే ప్రభుత్వం పనిచేయడానికి కానీ ఈ మహానాడు వేదిక మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మహానాడులో తీర్మానించుకొని ఇక ఏమైనా చిన్న చిన్నవి తీర్మానాలు రావాల్సి ఉంటే అవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే రాష్ట్రంలో పార్టీని కూడా ప్రజలతో మమేకం చేస్తూ అభివృద్ధి వైపు దూసుకెళ్తున్న రాష్ట్రం కోరుకుంటున్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీకి జిందాబాద్, జై హింద్.